యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. అందరూ బాగున్నారా? అంతా ఖాళీగా ఉన్నారు. ముందుకు రండి, ముందుకు వచ్చింది. వెనకాల వచ్చిన వాళ్ళు కూర్చుంటారు. మనము డైరెక్ట్ గా వాక్యంలోకి వెళ్ళిపోదాము, టైం అయిపోతుంది. మార్కు సువార్త 4వ అధ్యాయము, మార్కు సువార్త 4వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదువుకుందాం. మార్కు సువార్త 4వ అధ్యాయము, పేజ్ నెంబర్ 34, కొత్త నిబంధన చదవాలి.
కొన్ని మంచి నేలను పడెను, అవి మొలచి పెరిగి
కొన్ని మంచి నేలను పడెను, అవి మొలచి పెరిగి పైరై ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించెను.
పై ఫలించెను.
కొన్ని ఎక్కడ పడ్డాయంట?
మంచి.
మంచి నేల. అంటే మంచి నేల అంటే ఇంకొక నేల ఏముంది? చెడ్డ నేల కూడా ఉంది కదా. మంచి నేల ఉంది, చెడ్డ నేల ఉంది. ఇక్కడ మన పొలములు ఉన్నాయి కదా, మన పొలములో మనం ఏం చల్లుతాము? విత్తనాలు చల్లుతాము. ఏం చల్లుతాము? విత్తనాలు. ధాన్యము చల్లుతాము, అదే విధంగా వడ్లు, నెక్స్ట్ వచ్చి చెనిక్కాయలు వేస్తాము, చెరుకు వేస్తాము, ఇంకా మిరపకాయలు రకరకాల వేస్తాము. అవన్నీ కూడా ఎలాగనంటే మనము వీలైనంత వరకు ఏ పంట ఎక్కడ పండుతుందో అక్కడే అలాంటి విత్తనాన్ని మనము చల్లుతాం. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, దేవుడు ఆ విత్తనమును దేంతో పోల్చాడు? వాక్యమును దేంతో పోల్చాడు? విత్తనంతో పోల్చాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, ఇక్కడ చూడండి, విత్తనమును మనం ఎక్కడ చల్లుతాం మామూలుగా? చెప్పాలి, మాట్లాడాలి. భూమి, ఆ పొలంలో చల్లుతాం. అయితే దేవుడు విత్తనమును ఆయన ఎక్కడ చల్లుతున్నాడు? ఎక్కడ? విత్తనమును ఆయన మన హృదయంలో నాటుతాడు. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం విత్తనం పొలంలో చల్లుతాము. అయితే ఇక్కడ ఒకటి విత్తనము చెనిగేసే దాంట్లో, సపోజ్ మనము వరి నాటే దాంట్లో తీసుకొచ్చి శనగ విత్తనాలు వేస్తే అవి పండుతుందా? ఎందుకని? అది వేరే తేమ, ఇక్కడ నీళ్ళు ఎక్కువ ఉంటది, బురద ఎక్కువ ఉంటది, దానివల్ల ఏమవుతది? పంట అనేది పండదు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ 4 రకాల నేలల గురించి దేవుడు చెప్పాడు. ఒకటి వచ్చి కొన్ని విత్తనాలు చల్లుతూ ఉన్నప్పుడు విత్తనం ఫస్ట్ ఎక్కడ పడింది? దారి పక్కన పడింది. ఎక్కడ పడింది? దారి పక్కన. రెండో విత్తనం ఎక్కడ పడింది? రాతి నేలలో పడింది. మూడో విత్తనము ముళ్ళ పొదల్లో పడింది. నాలుగో విత్తనం ఎక్కడ పడింది అని అంటే మంచి నేలలో పడింది. నాలుగు రకాల నేలలు మనకు తెలుసు. ఒకటి ఏమంటారంటే ఎర్ర నేలలు అంటారు, నల్ల రకాల నేలలు అంటారు, మనమైతే ఇసుక నేల అంటాము, ఇంకా రాతి నేలలు అంటాము, సౌట్ నేల అంటాము, ఇలాగ రకరకాల నేలలు ఉంటాయి. కానీ మనిషికునేది మాత్రము హృదయం అయితే ఒకటే. ఏముంటది? మనిషికి హృదయం అయితే ఒకటే, కానీ అందులో రకరకాల నేలలు ఉంటాయి. ఏముంటాయి? హృదయం ఒకటే. ఇక్కడ ఎన్ని నేలలు ఉంటాయో మనిషికి అనేది తెలియదు. మనకైతే తెలిసిన నేలలు 5 ఉన్నాయి, కానీ మన హృదయంలో ఎన్ని నేలలు ఉన్నదో ఈ ప్రపంచంలో ఎవరికి కూడా తెలియదు. సముద్రంలో లోతైనా కనుక్కోవచ్చు, కానీ మనిషిలో ఉండే మర్మాన్ని మాత్రం సైంటిస్ట్ కూడా కనుక్కోలేకపోయినాడు. అయితే ఒక ఆయన కనుక్కుంటాడు. ఆయన ఎవరు? పరలోకంలో ఉన్న దేవుడు మాత్రము నీ మనసులో ఏముందో, నా మనసులో ఏముందో, నీ నేలలో ఎలాంటి పంట పండుతుందో కూడా దేవునికి తెలుసు. అంటే పాలాబ్జేలో కాదు, ఇక్కడ నరసయ్య నేలలో పండే పంట కాదు, నీ హృదయంలో పండే పంట. ఎక్కడ? నీ హృదయంలో ఏ పంట పండుతుందో ఒకసారి మనము అలాగే చదువుకుంటే ఈ నాలుగు విషయాల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, 4వ అధ్యాయం, మార్కు సువార్త 4వ అధ్యాయము 4వ వచనం నుంచి ఒకసారి చదువుకుందాం త్వరగా.
వాడు విత్తుచుండగా
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మింగివేసెను.
విత్తనములు పక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మింగివేసెను.
చాలు. చూడండి, దానికి లింక్ ఒకసారి తీసుకోండి. అదే అధ్యాయంలో 14వ వచనం ఒకసారి చదవండి.
విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు.
ఏమంట? ఇంతకుముందు ఏం చెప్పాం మనం ఫస్ట్ లైన్ లో? అక్కడ విత్తనం చల్లుతున్నాడు, కానీ ఎక్కడ పడ్డాయి అవి? దారి పక్కన పడ్డాయి. అదే విత్తనము ఇప్పుడు దేవుడు దేంతో పోలుస్తూ ఉన్నాడు? వాక్యంతో. ఈ వాక్యము ఇప్పుడు ఎక్కడ పడుతుందంట చూడండి, చదవండి.
త్రోవ పక్క నుండి వారు ఎవరనగా
త్రోవ పక్క నుండి వారు ఎవరనగా
వాక్యము వారిలో విత్తబడును గాని
వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి
వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోవును.
వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకొని పోవును. ఇక్కడ విత్తనములు చల్లుతూ ఉన్నారు. కొన్నొచ్చి దారి పక్కన పడ్డాయి, కొన్నొచ్చి రాతి నేలలో పడ్డాయి, కొన్నొచ్చి ఎక్కడ పడ్డాయి? ముళ్ళపొదల్లో పడ్డాయి. నాలుగో విషయం వచ్చి మంచి నేలలో పడ్డాయి. అయితే ఇక్కడ వాక్యము ఏదైతే దారి పక్కన పడ్డదో పక్షులు వచ్చి ఏం చేసాయంటే ఆ విత్తనాల్ని తీసుకొని వెళ్ళిపోయినాయి. ఇప్పుడు పక్షులకు సాదృశ్యం మనం ఏం తీసుకోవాలి? సాతానుడు. సాతానుడు వచ్చి ఏం చేస్తున్నాడు? ఎవరైతే మనం చర్చకు వస్తూ ఉన్నాం, కానీ ఇక్కడ చెప్పేది వింటూ ఉన్నాం, అయితే మనలో ఏం లేదని అంటే దేవుని యందు మనం విశ్వాసం కలిగి ఆయన ఆత్మీయ జీవితంలో మనము కలుసుకొని మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు దేవునితో మనము బలహీనంగా లేకుండా దేవునితో బలమైన సాధనముగా మనం ఉన్నప్పుడు ఆయనలో మనలో ఏమవుతుందంటే ఆత్మ సంబంధమైన ఫలములు మనలో ఫలిస్తే.